ఎన్ని ప్రభుత్వాలు మారినా పుంగనూరు నియోజకవర్గంలో ఎస్సీ మాల మాదిగల పైన ఆగని దాడులు, హత్యలు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో ఎస్సీ మాల మాదిగల పైన వరుస దాడులు, హత్యలకు నిలయంగా మారింది. సంతుం నడిగడ్డలో ఎస్సీ మాదిగపైన హత్య జరిగి 10 రోజులు గడవకముందే 27 ఏండ్ల యువకుడి హత్య చౌడేపల్లి ఉలిక్కి పడేలా చేసింది. శనివారం చౌడేపల్లి గ్రామం పోలీస్ స్టేషన్కి కూతవేటు దూరంలో పొదలపల్లిలో పుంగనూరు మండలం చదల్ల గ్రామానికి చెందిన శివకుమార్ 27 ఏళ్లు యువకుడు గత 2 ఏళ్లుగా చౌడేపల్లికి చెందినటువంటి దీపు కోళ్ల ఫారంలో శివకుమార్ భార్యతో కలిసి పనిచేసుకుంటూ జీవనం సాగించేవాడు. శివకుమార్ అతని భార్య గాయత్రికి 2 రోజుల క్రితం గొడవ జరగటం, శివకుమార్ భార్య అలిగి పుట్టింటికి వెళ్లడం జరిగింది. శుక్రవారం రాత్రి కోళ్ల ఫారం యజమాని దీపు శివకుమార్కి ఫోన్ చేసి నిన్ను చంపేస్తానంటూ బెదిరించాడని శివకుమార్ కుటుంబ సభ్యులకు తెలియజేశారని, మరుసటి రోజున శనివారం శివకుమార్ని పొదలపల్లి కోళ్ల ఫారం వద్దకి తీసుకువెళ్లి కోళ్ల ఫారం యజమాని అనుదీప్, చౌడేపల్లికి చెందినటువంటి ఎలక్ట్రీషియన్ పవన్ మరియు శివకుమార్ భార్య తమ్ముడు మహేష్ని కలిసి మద్యం సేవించి పథకం ప్రకారం శివకుమార్ని హత్య చేసి శివకుమార్కి ఉరివేసుకొని చనిపోయినట్లుగా చిత్రీకరించారని మృతుడి తల్లిదండ్రులు, బంధువులు, కుటుంబ సభ్యులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సమాచారం అందిన వెంటనే చౌడేపల్లి ఎస్ఐ నాగేశ్వరరావు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారని, నిందితులు ఎంతటి వారైనా వదిలేది లేదని కఠినంగా శిక్షిస్తామని ఎస్ఐ నాగేశ్వరరావు తెలియజేశారు.
నిన్నటి రోజున చౌడేపల్లి మండలం నడిగడ్డలో శివకుమార్ అనే ఒక అబ్బాయిని, అదే వాళ్ళ కోళ్ళ ఫారంలో పనిచేసే అబ్బాయిని వాళ్ళ ఓనర్ అయినటువంటి దీపకుమార్, అదే అనుదీప్, అదేవిధంగా పవన్ కుమార్ అనే వ్యక్తులు అన్యాయంగా వాళ్ళు కసిగట్టుకుని చంపేశారని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులే స్పష్టంగా 2-3 రోజులుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి. దానివల్లనే చనిపోయాడని చెప్పి వాళ్ళే చంపేశారని చెప్పి కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఆరోపిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు పోస్ట్ మార్టం అయితే జరిగింది. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పటివరకు కూడా దానిని ఒక అనుమానాస్పద మృతిగా వాళ్ళు చిత్రీకరిస్తా ఉన్నారే తప్ప అనుమానాస్పద మృతి కాదు ఇది. ఖచ్చితంగా అతన్ని కొట్టి చంపేసిన తర్వాత మాత్రమే ఊరేసినారు. కాబట్టి ఆ పిల్లోడికి ఇక్కడంతా కూడా గాయాలు ఉన్నాయి. కాబట్టి బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా దీన్ని మర్డర్ కేసుగా పెట్టాల్సిందే, మర్డర్ కేసుగా మార్చాల్సిందే, వాళ్ళు అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్.
రాత్రి మా అమ్మ ఫోన్ చేసి సంతకాడ ఆడ పోయిరాబ నేను వాళ్ళకి గలాట పడుతున్నారని చెప్పింది. సరే ఆ మాత్రం ఈ టైం ఇదే టైంలో వచ్చిన రాత్రి అక్కడ మందు తాగుతా ఉన్నాడు. ఆడ వచ్చి 10 నిమిషాలు మాట్లాడినా, నన్ను మీ అమ్మని తెంగ అన్నాడు. వాని మాత్రం నేను పెట్టను, నేను లేపేస్తాను, నాకు 10 మాటలు అన్నాడు సార్ నాకు. ఆయన ఈ షెడ్లో అంటారు.
నా మాట వినలేదమ్మా.
యో అదేనా మింద పడద్దుండు చెప్తా. యో
పడద్దంటే లేరమ్మా, లేరా.
ఇంటికి పిల్లలు
వానికి ఒక ఆడబిడ్డ, ఆ బిడ్డకి దిక్కెవరు?
సైడ్ సైడ్ కొంచెం బ్రదర్ సార్ చూడండి మా కొంచెం జరుగు మా.
చే మీరా ముట్టుకోదు బా.
కొట్లాడుకొని ఘాట్లు
సరే,
ఇంకా పైన కూడా గాయాలు ఉన్నాయి సార్.
అది ఎందుకు ఘాట్లునో తెలియదు కానీ
పైన నొక్కు పడింది సార్, పైన ఆడ నొక్కు పడింది సార్.
ఏది చూపించు,
తిన ఎంటుకలు ఎంటుకలు అట్లా సార్ నొక్కు.
ఏది చూపించు.
అట్లా ఏలు పెడితే అట్లా అనొద్దు, ఏలు పెట్టినా ఏలు పెట్టి
ఏమిటితోనో ఏ చేసి చంపేసినాడు, ఏమిటితోనో ఏమి చంపేసినాడు.
అవి కూడా డాక్టర్లు చూస్తారు.
పిఎంలో తెలుస్తాయిలే అవన్నీ పిఎంలో.
ఆ గాయాల వల్ల అయితే చనిపోడు కదా, ఆ ఘాట్ల వల్ల.
ఘాట్ల వల్ల కాదు సార్, ఇది చాలా నొక్కు పడుతుంది.
అది ఈ రోజు అయితే కావు నేను అనేది. ఏమే బ్లీడింగ్, ఎక్కువ రక్తం బ్లీడింగ్ అయింటే అట్లా కూడా చనిపోయింది. కానీ ఆ గాయాల వల్ల మీరు తీసుకోండి, మీకు ఏమైందో అందుకే కదా మన మహేష్ని పెట్టి ఫస్ట్ తీయమన్నా. మీకు ఎట్లా
తీసుకోండి ఫోటో.
సార్ ఈ రోజు సార్ అవి
సరే సరే అవన్నీ
మీరే చూడు సార్,
మధ్యాహ్నం ఉన్నాయా మనకి? అవి
కొంచెం కొంచెం
మీరే సార్.
మధ్యాహ్నం ఉన్నాయా?
లేవు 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 సార్.
మధ్యాహ్నం లేవు, మధ్యాహ్నం లేవు సార్. మధ్యాహ్నం ఇంట్లో అన్నం తినేసిపోయినాడు.
రాత్రి కూడా ఇంటికి వచ్చిండే,
పొగలు లేవు నా దగ్గర, నా బిడ్డ వచ్చినప్పటికి లేవు
సరే, అదేదో చూద్దాం, డాక్టర్ చెప్తారు.
అవన్నీ లేవు సార్.
గాయాలు
ఎవరు సర్టిఫైట్ చేద్దాం దయచేసి పోస్ట్ మార్టం.
ఏడు పిఎంలో చేస్తారులే బా.
సార్, లేవు సార్, అవి
మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు అమ్మ అన్నం పెట్టి
ఓకే ఓకే,
గాయాలు లేవు. మధ్యాహ్నం వచ్చినప్పుడు గాయాలు లేవు.
పంపించిందంటే లేవు.
అట్లే కదా, తీసుకోండి తీసుకోండి. ఉండే చెప్పలేము కదా, ఉండే
ఏం భయపడద్దండి, యా న్యాయం చూడండి కలెక్టర్ ఆఫీస్ కైనా సరే పోతాము, మీరు భయపడతాను ఉండండి.
దయచేసి వాళ్ళ మీద వాళ్ళ పక్క బావద్దండి సార్, మీ కాళ్ళ పట్టుకుంటా.
నేను ఉంటానమ్మా, అవసరం లేదు మా వాళ్ళకి చేయదు.
అట్లే
మేము
మో
ఎందుకు భయపడతావమ్మా?
పేదవాళ్ళు సార్, వాళ్ళ పక్క సావుకారులని వాళ్ళ పక్క మాట్లాడొద్దండి సార్, వాళ్ళ సావుకారులని మాట్లాడొద్దండి.
మో రేపు మధ్యాహ్నం కలెక్టర్ ఆఫీస్లో పోయి కూర్చుంటే పదా నువ్వు, పద మాకు నువ్వు. ఎస్పీ వరకు నేను పంపిస్తాను మా నీకాల.
మేము పేదవాళ్ళు సార్, మేము పేదవాళ్ళు
అవి ఎవరు చేయరు రాడమ్మా, అట్లంతా ఎవరు చేస్తారు?
చేయరు రామా, అట్లా చేయరు రామా,
పేరు తెలీదు, ఎక్కడ కూడా తెలియదు.
నీకు ఇప్పుడు తెలిసింది న్యాయం చేయకపోతే కదా మనం అనాలా?
ఆయనే సావుకారులు అంటే నేను ఏం చేసేది?
అట్లా చేయరు రామా.
వాళ్ళకి తెలుసు సార్కి ఇప్పుడే కదమ్మా తెలిసింది.
ఊరో కూడా తెలియదు, ఈ ఊరికి రావడమే ఫస్ట్ టైం నేను.
ఇలా ఏఎస్పీ గారు కాంటాక్ట్లో ఉన్నారు చిత్తూరు.
కాదమ్మా, వాళ్ళ సావుకారులు అని అంటే మేము వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదే.
ఏడు చూడు, ఏడు జరగని న్యాయం జరగకపోతే మళ్ళీ మీరు అట్లా అనాలి.
అప్పుడు చూస్తాను ఏమేం చేయాలని నాకు మైండ్లో ఒక స్కానింగ్ ఉంది, ఏమేం చేయాలి అంతా నేను
ఇప్పుడు వచ్చినారు సార్ తీసుకుంటారు కదా.
ఫోన్ నా కాల్ డీటెయిల్స్ ఎవరైనా ఫోన్ చేసింటే
చేస్తాను. మేము వచ్చి వాళ్ళకి మాట్లాడుతాను. ఎవరు ఫోన్ చేసినారు కదా సార్ మీకు
అదే ప్రెస్
చదల్లా అని అడుగుతాను.
అయ్యో ఎవరో చేస్తారు ఇన్ఫర్మేషన్ ఇచ్చింటారు. ఇప్పుడు మీకు తెలిసింది కదా, ఇక్కడ న్యాయం జరగకపోతే నువ్వు అవన్నీ వర్డ్స్
HMTV అది.
మేము
మాట్లాడాలి.
మీ దృష్టికి కాదు, మీ దృష్టికి అతని పేరు కూడా మహేష్ అంటే నీ పేరు మహేష్, ఆయన Mahesh అని Kadiyala Mahesh Babu HMTV AV news Mahesh కదా అంటే ఆయన పిల్లోడు సార్, నేను యంగరు, నేను కొద్దిగా పెద్ద వయసు పోయి చెప్పినాడు.
కేసు పెట్టి లోపల పోయే లోపలే సార్ చెప్తున్నారు, మా వరకు రాలేదు ఇంకా అని అడుగుతాను. సార్ అది వీడియో తీసారా మాట్లాడి ఏం జరిగిందని?
రండి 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 ఇవ్వండి.
ఎన్నాళ్ళు దాకితే రాని ఆలి ఉండమాయ అంత బిడ్డ అయ్యేది. నీ ఆలి తాడురగా నా బిడ్డను ఎట్లా చంపితేవిరా? నీకు చేతులు ఎట్లా వచ్చిరా? నేనెన్ని మాటలు ఇచ్చి దుడ్డు ఇచ్చి పిలుచుకొని పోదు రగలుగా, నువ్వు మళ్ళా దొడకొస్తావే.
వాడు 30 మందిని పెట్టి చంపుతానని చెప్పినాడు రాత్రి.
నేను ఎన్ని మాటలు దుడ్డు ఇచ్చి దొడకపోదు.
చూద్దాం చూద్దాం వాడు ఎంత హీరోనో చూస్తాం.
నేను ఎన్ని మాటలు దుడ్డు కట్టి పిలుచుకొని పోదు, నేనేముండ మాయ మళ్ళా దొడకొస్తాడే.
హలో, ఏమే
నీళ్ళు కొన్ని ఎత్తరా నీళ్ళు.
నేను AV news STV.
నువ్వు పాలు ఇచ్చి పారేస్తే నేను సాకుంటే ఏమి చేతివే నా బిడ్డనే.
నైట్ తెలియదు సార్ నాకు. నిన్న ఈవినింగ్ మా ఆఫ్టర్నూన్ ఫోన్ చేసినాడు.
ఇక్కడ చూడు,
వచ్చినాను. ఆయన బాధపడతా అంటే ఇంటికాడ పిలుచుకొని ఇంటికాడ విడిచిపెట్టినాను. మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోయినాను నేను. వాళ్ళ అమ్మలు తెరిచిపెట్టేసి మళ్ళీ వాళ్ళు ఏం మార్చుకో నాకు తెలియదు. నేను మళ్ళీ మా ఇంట్లో పండుకున్నాను. మా ఇంటికి వెళ్ళాను మళ్ళీ నేను. మళ్ళీ నైట్ మళ్ళీ వచ్చిన.
ఫోన్లో ఏం మాట్లాడుతుండ్రి? ఫోన్లో ఏం మాట్లాడుతుండ్రి?
నాకు తెలియదు బాబాయ్, వీళ్ళు నాకు తెలియదు. వాళ్ళ అమ్మలు తెలిసిపోయినా నాకు తెలియదు. మళ్ళీ
30 మందిని పంపిస్తానని చెప్పింది ఎవరు?
ఆయన దీపు అని చెప్పినా నాకు తెలియదు, అది నాకు తెలియదు.
చెప్పినా నీకే?
వీళ్ళు చెప్పింది విన్నా అంతే నేను.
ఎవరి ఫోన్లో చెప్పి నేను ఆ మాట?
సంస్థలకు చెందినటువంటి అంతా చెప్పు.
చెదలు మాది కొలస్తులు మేము. నా మనవడు వచ్చింది ఊర్లోకి, ఫోన్ చేసి ఏరే వాళ్ళు ఫోన్ చేసిందంట. వాడు వచ్చినాక మళ్ళా ఈ పారాలు వానరు ఫోన్ చేసిందంట ఏరే వాళ్ళకి.
అతని పేరేమి?
అయ్యో దీపో ఫోన్ చేసి వాడు నీ అమ్మని దెంగ అన్నాడు.
అది చెప్పు.
మా అమ్మ లేదు, వాడు మా అమ్మని దెంగతాడా, వాడు ఎక్కని దెంగతాడా, వాడిని వచ్చి ఆడు లేపేస్తాను అని చెప్పినాడు.
ఎవరు?
ఈ కోళ్ళు మేపించే ఆయన
షెడ్ ఓనరు వాడిని లేపేస్తాను వచ్చాడా? సరే,
30 మందిని రెడీ చేసుకొని మూడు సింహాలు కూడా రెడీ అయ్యిండ్రంట. ఆ బుట్లో మీ అన్న వచ్చినాడు. నేను ఫోన్ చేసి ఫోన్ చేసి పోరా వాడిని ఏమన్నా చేసేసారో అని వాడిని తరిమితే వాడు అక్కడ అన్న ఉన్నాడు. ఫోన్ చేసి వాడిని పంపిస్తే
ఫస్ట్ చూసింది.
ఏడ తెలదు నాయన.
నీకు ఈ విషయం ఎవరు మా చెప్పినారా?
ఈ పాప ఫోన్లో ఇట్లా అంటమా ఇట్లా అంటమా అని ఫోన్లో చెప్పిండేది నాయన.
ఎవరు మా బాబు? ఎవరు ఎవరమ్మా? ఏం ఎట్లా చూసినావు?
ఫోన్లో నాకు చెప్పినాడు సార్ ఆ పిల్లోడు.
నువ్వు చూసినావమ్మా? నీకు ఎవరు చెప్పారు?
ఆ పిల్లోడే చెప్పినాడు సార్.
ఏం చెప్పినాడమ్మా?
ఆ పిల్లోడికి మాట్లాడుతా అంటే నేను విన్నాను.
ఎవరు
రాత్రి మా ఇంటికాడికి వచ్చినాడు సార్ ఆ పిల్లోడు.
నువ్వు కొంచెం మేమేం అడుగుతాను, నువ్వు కానీ కొంచెం మేము అడుగుతున్నాం కదా.
పొద్దున్న.
అరే నైనా, నీకేం తెలియదు, గమ్మున.
పొద్దున్నే నాకు తెలుసు సార్.
కాదమ్మా, నీకు ఈ అబ్బాయి చెప్పినాడా? ఫోన్ చేసి చెప్పినాడా?
ఆ అబ్బాయి మా ఇంట్లో కొనుక్కున్నాడు సార్ మంచం మీద. ఈ అప్ప ఫోన్ చేసినాడు.
ఎవరు?
ఇది ఈ ఓనర్ సార్ దీపు ఫోన్ చేసి నిన్ను నేను వేసేస్తాను అట్లా అని చెప్పినాడు సార్.
నువ్వు విన్నావు?
30 మందిని తోడుకొని వస్తాను, 3 సుమోలకి వస్తాను, వేసేస్తాను నిన్ను.